హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఇది కళ్ళంలోకి వచ్చినాము. ఆ, గుండ అంటే మన స్కూల్ పిల్లలు, లక్ష్మీపురం స్కూల్ పిల్లలు ఆ, గుండె ఇది కళ్ళంలోన అప్పటికి జొండ్లు మరి ఉలువులు మరి కొర్రలు అవన్నీ వీటితో ఎద్దులతో తొక్కిస్తుండ్రి. ఇదిగో చూడు, ఇది చూపిస్తున్నాను చూడు ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఈ గుండ. అందుకే ఆ, ఇప్పుడు ఈ నుంచి అప్పట్లో ఈ గుండుతో తొక్కిస్తే ఆనందమే వేరే ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఎనుకుటి కాలంకి కళ్ళము కళ్ళములాన గుండె అంటే ఉంది. ఇదిగో చూపిస్తున్నాను చూడండి. మన పిల్లలు, మన లక్ష్మీపురం స్కూల్ పిల్లలు ఇప్పుడు ఈ కళ్ళంలాన గుండును ఆ, ఇక్కడ నుంచి దొబ్బుతున్నారు చూడు ఫ్రెండ్స్. ఎంత బాగుంది ప్లేస్ కూడా. హలో ఫ్రెండ్స్, చూసి మన పిల్లలకు, మన స్కూల్ పిల్లలకు లైక్ చేయండి. అలాగే చూడండి రైతులు ఎనుకుటికి ఇట్లా జొండ్లు ఈ గుండ కొంచెం తీయడం పట్ల ఉమ్, కనబడుతుందా? ఉమ్. ఇది ఎనుకుటికి దీంతో జొండ్లు జొండ్లు మరి తిరిగా ఉలువులు మరి కొర్రలు అవన్నీ పని చేస్తుంటారు ఫ్రెండ్స్. ఇది రైతులు ఇప్పుడు దొబ్బుతున్నారు చూడు ఫ్రెండ్స్ మనం పిల్లలు.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి.
దండి దండి రండి రండి రండి. Okay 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 right. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి పిల్లలకు. అబ్బా శబేష్. ఇదే చూడు ఫ్రెండ్స్, వీళ్ళందరికీ లైక్ చేయండి. ఉంటాను. మన వీరేష్ ప్రొడక్షన్స్ సాంగ్స్ లాన వీళ్ళంతా కనబడుతున్నారు మన ఛానల్లో. ఓకే.